హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ ప్రవళిక. ముందుగా అందరికీ Varahidevi Navarathrulu శుభాకాంక్షలు. అసలు ఈ varahi దేవత అంటే ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అయిన త్రిశక్తి స్వరూపిణియే ఈ varahidevi అమ్మవారు అన్నమాట. ముఖ్యంగా varahidevi కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకురాలన్నమాట. సో varahidevi Navarathrulu సందర్భంగా మొదటి రోజున పుదీనా మాలతో అమ్మవారిని అలంకరించారు. ఇలా ఈ 9 రోజులు 9 రకాల మాలలతో అలంకరిస్తారు. శ్రీ varahidevi navarathri ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజున సాయంకాలం పూజలో శ్రీ లలితా సహస్రనామాలతో అమ్మవారికి మల్లెపువ్వు కుంకుమతో అర్చన జరిగింది. అది ఎంతో విశేషం.
చంద్ర విద్యా చంద్రమండల మధ్యగ చారు రూప చారు హాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి సంవృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాలాపన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ చిదిసత్పదలక్ష్యార్థ చిదైకరసరూపిణి వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజ బృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమా మహిమా నిత్య యౌవనామశాలిని మదపూరిత రక్తాక్షి మదపాటలగండభూ చందనాద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమప్రియ కుశల కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయ కౌలమార్గ శుభ్రు శోభనా సురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రవరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియ త్వస్త పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకిని.
అలా కుంకుమ పూజ పూర్తయిన తరువాత అమ్మవారికి ప్రసాదాన్ని నివేదించారు. ఆ తరువాత అమ్మవారికి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి హారతినిచ్చారు. అది చూడ్డానికి ఎంత బాగుందో, అది మీరు కూడా చూసి తరించండి.
చూశారు కదండి, మొదటి రోజున సాయంకాలం అమ్మవారి పూజ ఎంత బాగా జరిగిందో. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీ అందరి ముందు రావాలంటే please like, share and subscribe to my channel AbhinayaVarahi, journey by Pravalika. Thank you.